మహాగణపతిం మనసా స్మరామి, మహాగణపతిం మనసా స్మరామి. టి.ఆర్ క్రియేషన్స్ ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే తులారాశి ఫ్యామిలీ అందరికీ కూడా ప్రత్యేకించి welcome. తులారాశి వారికి సంబంధించి ఇక్కడ శని యొక్క వక్రం జూన్ ముప్పై నుంచి నవంబర్ పదిహేనవ తేదీ వరకు కూడా ఈ నాలుగు నెలల పదిహేను రోజుల కాలం శని భగవానుడు వక్రించటం. సో ఇక్కడ సాటర్న్ అంటేనే slow moving planet, restriction planet. అలాగే లాంగ్ టర్మ్గా ఒక రాశిలో మిగతా గ్రహాలన్నిటికంటే కనుక ఒక రాశిలో సంవత్సరాల తరబడి ఉండే గ్రహం. సో అలాంటి ప్లానెట్ సో ఒక స్థానంలో ఉంది అంటే దాని ఇంపాక్ట్ మరి చాలా కాలం పాటు ఉంటుంది. సో ఇక్కడ మనం తులారాశి వారికి సంబంధించి చూసినప్పుడు మేజర్ త్రికోణ స్థానం, పూర్వపుణ్య స్థానం అయిన పంచమ స్థానం, ఓన్ హౌస్ సొంతిల్లే కుంభరాశి మూల త్రికోణంలో శని భగవానుడు సంచారంలో ఉన్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఆయన యొక్క వక్రస్థితి చూస్తే కనుక మిగతా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ కూడా మనం చర్చిస్తే రాహు షష్టమంలోను గురుడు అష్టమంలోనూ ఉన్నారు. సో కాబట్టి సంతానపరమైన విషయాలకు సంబంధించిన విషయాల్లో ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి బెడ్ రెస్ట్ అనేదైనా చెప్పినట్టయితే కనుక తప్పకుండా ఆ యొక్క మాతృమూర్తులు చక్కగా కేర్గా సంతానపరమైన విషయాల్లో ఉండటం అనేది మంచిది. ఎందుకంటే రోగస్థానమైన ఆరు ఎనిమిది స్థానాల్లో ఎక్కువగా ఇక్కడ రాహువు గురుడు ఇద్దరు కూడా లాంగ్ టర్మ్ ప్లానెట్స్ ఉన్నాయి కాబట్టి సంతానమైన సంతానపరమైన విషయాల్లో శని యొక్క వక్రం పంచమ స్థానంలో ముఖ్యంగా కాబట్టి టేక్ కేర్ అనమాట. కొంచెం శ్రద్ధ అనేది ఈ యొక్క క్యారీయింగ్ మహిళలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు కొంచెం ఎక్కువ రెస్ట్ తీసుకుంటూ జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో కూడా ఈ సమయంలో గురుని యొక్క అష్టమ దోషం ఉంది ఇక్కడ మెయిన్గా. కాబట్టి ఎడ్యుకేషన్ పరంగా తీసుకునే నిర్ణయాల్లో కూడా ఏ సబ్జెక్టు మీ వల్ల అవుతుందో ఆ సబ్జెక్ట్నే మీరు తీసుకొని ముందుకు వెళ్ళటం వల్ల చాలా వరకు వీళ్ళకి ఉత్తీర్ణత శాతం అనేది పెరిగే ఆస్కారాలు ఉంటాయి. ఈ నాలుగు నెలల పదిహేను రోజులు కూడా ఎడ్యుకేషన్ పరమైన విషయాల్లో వీళ్ళ నాలెడ్జ్, వీళ్ళ గ్రాస్పింగ్ పవరు, ఏ సబ్జెక్ట్ని వీళ్ళు ఎక్కువ ఎక్కించుకోగలరో వాటి మీద వీళ్ళు శ్రద్ధ తీసుకొని చక్కగా ముందుకు వెళ్తే బాగుంటుంది. సో ఈ యొక్క శని యొక్క వక్రం పంచమ స్థాన సంచారంలో కొన్ని కొన్నిసార్లు మనకి మనకి కొంచెం టఫ్ సబ్జెక్ట్ని మనం తీసుకోవడం వల్ల అది ఎక్కే ఆస్కారాలు కొంచెం తక్కువ ఉంటాయి. కాబట్టి ఇన్ కేస్ తీసుకుని ఉంటే శ్రద్ధగా ఆ యొక్క విషయాన్ని, ఆ యొక్క సబ్జెక్ట్ని మనం ఎక్కించుకోవడానికి, మనకి ఇంటెలిజెన్స్, మన జ్ఞానానికి ఎక్కించుకోవడానికి ఎక్కువ ట్రై చేయాలి. అదేవిధంగా ప్రేమ వ్యవహారాలు ఏవైతే ఉంటాయో పంచమ స్థానంలో ఉన్న ఈ యొక్క శని వక్రస్థితి, అష్టమంలో గురుడు, షష్టమంలో రాహు వల్ల ప్రేమ వ్యవహారాల్లో కూడా అంత స్మూత్నెస్ అనేది నాలుగు నెలల పదిహేను రోజుల కాలంలో చాలా వరకు టఫ్ టైంని ఎదుర్కొనే ఆస్కారాలు ఉంటాయి. ఈ సమయంలోనే ఇన్వెస్ట్మెంట్స్ కానీ షేర్స్ కానీ వీటి విషయాల్లో అనవసరంగా మీరు ఎక్స్పెక్టేషన్స్, మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ ఈ నాలుగు నెలల పదిహేను రోజుల్లో వృధాగా పోయే ఆస్కారాలు ఉండే ఆస్కారం ఉంది. కాబట్టి అన్నెసెసరీ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకొని ఇక్కడ ఎక్స్పెన్స్, ఇక్కడ మీరు ఏంటంటే అష్టమంలో గురుడు ఉండటం వల్ల కొంత వెల్త్ లాస్, ఇన్వెస్ట్మెంట్స్ వల్ల వెల్త్ లాస్ అనేది కాకుండా చూసుకోవాలి. సో ఎప్పుడైతే పంచమ స్థానంలో ఈ యొక్క శని యొక్క వక్ర సంచారం జరుగుతుందో కాబట్టి ఈ నాలుగు నెలల పదిహేను రోజులు కూడా మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి, మీరు ఏం ఆలోచిస్తున్నారు, దేని గురించి ఆలోచిస్తున్నారు, ఆ ఆలోచనల్లో సాధ్యాసాధ్యాలని కంపల్సరీగా తులారాశి వాళ్ళు బేరేజు వేసుకొని ఓవర్ ఎక్స్పెక్టేషన్స్ వెళ్లకుండా రియాలిటీని గమనించుకుంటూ ముందుకు వెళ్తేనే టైం కానీ, కాలం కానీ, మనీ కానీ, ఇన్వెస్ట్మెంట్స్ కానీ, మీ ఆలోచనలు కానీ, మీ జ్ఞానం కానీ వేస్ట్ కాకుండా ఉంటాయి. కాబట్టి తులారాశి వాళ్ళు సంతానం ఈ సమయంలో కొంచెం మొండికేయటం, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం ఇలాంటివి కొంచెం ఉంటాయి, ఉండే ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి ఇది పూర్తిగా ఎడ్యుకేషన్ మీద, లవ్ లైఫ్ మీద, ఇన్వెస్ట్మెంట్స్ మీద కొంచెం అంటే లాంగ్ టర్మ్గా ఉండే గ్రహాలు కూడా ఆరు ఎనిమిది స్థానాల్లో దుస్థానాల్లో కొంచెం ఉండటం వల్ల కొంతవరకు మీరు ఆలోచించి తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అది ఇంకొంచెం ఎక్కువ స్ట్రెస్ని, ఇంకొంచెం దాని మీద ఎక్కువ టెన్స్ని పెంచేది కాకుండా దానివల్ల ఏదో ఒక ప్రయోజనం ఉండేటట్టు చూసుకోవడం అనేది తులారాశి వాళ్ళు ఈ నాలుగు నెలల పదిహేను రోజుల కాలంలో చేయదగిన పని. ఇంకా శని ఇక్కడ ఆయన ఫిఫ్త్ హౌస్ నుంచి మళ్ళీ అక్కడ సెవెంత్ హౌస్ నుంచి చూస్తూ ఉంటారు.
సో అక్కడ వ్యాపారానికి సంబంధించి కావచ్చు, మీ ప్రాఫిట్స్కి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అలాగే ధనపరమైన విషయాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, మీ ఆలోచనల్లో తప్పకుండా మీరు పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్లో ఈ నాలుగు నెలల పదిహేను రోజులు దీని గురించి ఆలోచించి నేను వేస్ట్ చేసుకున్నాను అనేటట్టు లేకుండా మీ యొక్క కాలాన్ని కాపాడుకోవాల్సిన సమయం ఇది. సో కాబట్టి ఇది మీరు మనం ఎక్కడ అంటే మొత్తం అలా జరుగుద్దని కాదు, నాలుగు నెలల పదిహేను రోజులు. సో వీక్లీ రాశి ఫలాల్లో మనం ఆ ట్రాన్సిట్ వచ్చినప్పుడు ఏ టైంలో మనం అనవసరంగా పెట్టుకున్న ఎక్స్పెక్టేషన్స్ అవి కొంచెం బ్యాక్వర్డ్ అవుతాయి అనేది మనకి న్యాచురల్ ట్రాన్సిట్లో వీక్లీ రాశి ఫలాలు తెలుస్తుంది. సో అది కూడా ఫాలో అయితే మీకు ఇంకా మంచి ఐడియా వస్తుంది. So thanks for watching T R creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.